ఇప్పుడు కృష్ణుడి విషయంగా మాట్లాడుకుందాం.
హ్మ్.
కృష్ణుడు ఎనిమిది మంది భార్యల్ని చేసుకున్నారు అని చెప్పి వీళ్ళు అంటారు. తర్వాత పదహారు వేల మందిని వివాహం చేసుకున్నాడు అంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ యేసు జీవితంలాగా కృష్ణుడి జీవితం అట్టా సగం జీవితం మేము దాచామా? యేసు కృష్ణుడికి పదహారు వేల వివాహాలు జరిగాయని చెప్పేసి వీళ్ళు ఏమన్నా సిబిఐ ఎంక్వైరీ చేసేసి justice dash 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 commission వేసేసి ఆ కమిషన్ ద్వారా విచారణ చేసి కనిపెట్టారా? మేము భాగవతంలో రాసుకున్నాం.
హ్మ్.
భాగవతంలో అన్ని రాసుకున్నట్టు ఇది రాసుకున్నాము అంటే కృష్ణుడు చేసింది తప్పు కాదనేగా అంత ఓపెన్గా రాసింది.
హ్మ్. హ్మ్.
ఈ పదహారు వేల మందిని కృష్ణుడు వివాహం చేసుకున్నాడని నమ్ముతున్నప్పుడు ఎలా వివాహం చేసుకున్నాడో అది కూడా నమ్మాలిగా.
హ్మ్.
పదహారు వేల మంది కన్యల్ని పదహారు వేల మంది భవంతుల్లో ఏక ముహూర్తంలో చేసుకున్నాడు పదహారు వేల రూపాయలతోటి.
హ్మ్. హ్మ్.
మరి ఏసు ఎక్కడైనా పదహారు వేల రూపాయలు కాదు కానీ కనీసం ఎట్టాగో రెండు రూపాయలన్నా ఎప్పుడైనా చూపించాడా?
లేదు సార్. సింగిల్ రూపం.
అంటే డిఫరెంట్ షేడ్స్ చూపించాడు. అపరిచితుల్లో రాము రేమో రామ దానికి కూడా ఎవడో పేరు ఉంటుంది కదా, రోమియో, ఆ టైప్లో ఏమన్నా చూపించాడా?
రోమియో. హ్మ్.
అవి చూపించాడేమో అట్లాంటి షేడ్స్. కానీ రెండు రూపాయలు ఎక్కడ చూపించలేకపోయాడే.
హ్మ్.
అరే సర్వశక్తిమంతుడు, దైవకుమారుడు, భగవంతుడి వివాహాల గురించి జోక్స్ అపార్ట్.
హ్మ్.
ఇన్ సీరియస్ నోట్కి వస్తే గనక భగవంతుడి పక్కన ఉండే స్త్రీ రూపాలు ఎవ్వరూ కూడా స్త్రీ రూపంగా చూడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
భగవంతుడు పురుషుడైతే ఆవిడ శక్తి.
హ్మ్.
ఈ రోజున